ఈవీఎంలో బటన్ నొక్కి ఓటు వేయగానే ఓటరు వేసిన ఓటు ఎవరికి వేశామో వీవీప్యాడ్ యంత్రం నిర్ధారిస్తుందని భారత ఎన్నికల సంఘం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యంత్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు కావలి ఎంపీడీఓ కార్యాలయ పరిపాలనాధికారి శ్రీధర్ తెలిపారు. కావలి పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఈవీఎంలు, వివిప్యాడ్ యంత్రాలపై ప్రజలకు, రాజకీయ నాయకులకు, అధికార యంత్రాంగానికి అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కార్యాలయ పరిపాలనాధికారి శ్రీధర్ ఈవీఎంలు, వివిప్యాడ్ యంత్రాలు ఓటు వేసే సమయంలో ఎలా పనిచేస్తాయో స్వయంగా ఓటు వేయించి చూపించారు. ఈవీఎంలపై పూర్తిస్థాయి విశ్వాసం ఓటర్లకు కల్పించేందుకు భారత ఎన్నికల కమిషన్ వీవీప్యాడ్లు అందుబాటులోకి తెచ్చినట్లు చెప్పారు. ఈవీఎంలో ఓటు వేయగానే ఎర్ర బల్బు వెలిగి బీప్ మని శబ్దం వచ్చేది అన్నారు. ఈసారి పక్కనే వీవీప్యాడ్ యంత్రం ఉంటుందని తెలిపారు. ఈవీఎంలో ఓటు వేసిన వెంటనే ఏ సింబల్కు వేశామో వీవీప్యాడ్ యంత్రంలో డిస్ప్లే అవుతుందని ప్రాక్టికల్గా చూపించి అవగాహన కల్పించారు.
మీరు ఓటేసి గమనించుకొని మీరు ఎవరికి అయితే ఓటేసారో వాళ్ళకి పడిందో లేదో గమనించుకొని వెళ్ళాలి. ఇన్ కేస్ మీరు ఇక్కడ ఒకరు చేశారు, ఇక్కడ వేరే వాళ్ళు వచ్చారు, వెంటనే మనం ఆ పోలింగ్ ఆఫీసర్కి చెప్పాలి, అయ్యా నేను ఒక ఆయనకి ఇస్తే అది ఇంకొకరికి వెళ్తుంది, ఈ మిషన్ ఏదో తేడా ఉందని చెప్పాలి. అది ఓకే. మీకు కూడా ఒకటి ఇస్తాను, మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా నొక్కండి. మీరు ఏదైతే నొక్కారు, నాలుగు నొక్కారు, మూడు డీలు, ఆ జీ ఆకారం ఉండే సింబల్ అది వచ్చిందా? ఓకే. వచ్చిన తర్వాత కట్ అయ్యి లెవెల్ పడి బీప్ శబ్దం వస్తుంది, అది అప్పుడు మీ ఓటు పూర్తయినట్టు. అప్పుడు మీరు కౌంటర్లోంచి బయటికి రావాలి. ఈరోజు భారత ఎన్నికల సంఘం వారి ద్వారా నేను, నా టీము కావలి మండలం, కావలి కాన్స్టిట్యున్సీలోని చాలా ఆఫీసుల్లో, కార్యాలయాల్లో మొబైల్ క్యాంపుల ద్వారా ఈవీఎంల మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం కావలి మండల పరిషత్ కార్యాలయంలో పబ్లిక్కి అట్లాగే ఉద్యోగస్తులకి అందరికీ ఈవీఎం ఎలా ఆపరేట్ చేయాలనే దాని మీద అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా దీంట్లో గతంలో మనం ఓటు వేయాలంటే ఓటింగ్ మిషన్లో మనం ఓటుని బటన్ నొక్కేవాళ్ళము. ఆ తర్వాత ఈ symbol green red button bulb వెలిగేది, బీప్ శబ్దం వచ్చేది, దాంతో మనం ఓటు పడినట్టుగా కన్ఫర్మేషన్ అయ్యి వెళ్ళిపోవాల్సి వచ్చేది. కానీ భారత ఎన్నికల కమిషన్ ఇంకా ప్రజలకి పూర్తి ధృవీకరణతో ఉండాలనే ఉద్దేశంతో వీవీప్యాట్ అని కొత్తగా ఈ యంత్రాన్ని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే, ఉదాహరణకి మనం ఓటు ఓటర్కి ఇచ్చిన తర్వాత ఆ బటన్ మీద నొక్కి వెంటనే ఈ వీవీప్యాట్లో చూసుకున్నప్పుడు ఏ క్యాండిడేట్కి అయితే మనం వేసామో అతని పేరు, అతని సీరియల్ నెంబరు మరియు వారి సింబల్ డిస్ప్లే అవడం జరుగుతుంది. అది ఏడు సెకండ్లు డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత కట్ అయ్యి ఈ వీవీప్యాట్లోనే పడిపోతుంది. ఆ తర్వాత బీప్ శబ్దం వస్తుంది. కాబట్టి మనం ఎవరికి ఓటు వేసామనేది పూర్తిగా కన్ఫర్మేషన్ అవుతుంది. ఆ తర్వాతనే వెళ్ళొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని పూర్తి అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కరూ ఓటుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉదాహరణకి ఇప్పుడు మీకు ఎలా ఓటు వేయాలి, ఎలా దాన్ని పరిశీలించుకోవాలి వివిప్యాట్ ద్వారా అనేది మనం చెప్తున్నాను. ఉదాహరణకి మీకు ఓటు ఇచ్చిన వెంబటే ఫస్ట్ బ్యాలెట్ పిఓ గారు మీకు బ్యాలెట్ ఇస్తారు. ఓటరు ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఉదాహరణకి ఫైవ్ సీరియల్ నెంబర్లో ఉన్న దాన్ని నొక్కడం జరుగుతుంది అనుకోండి. ఫైవ్ సీరియల్లో మూడు ఈలు త్రీ లాగా ఆకారంలో ఉండే సింబల్ ఉంది. అదే ఈ వీవీప్యాట్లో కూడా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సేమ్ అదే సీరియల్ నెంబరు అదే ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. ఆ తర్వాత అది కట్టే లోపల పడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఓటుని ఎవరికైతే వేస్తున్నాం అనేది ధృవీకరించుకునే అవకాశం ఈ వీవీప్యాట్ ద్వారా మనకి భారత ఎలక్షన్ కమిషన్ మనకి అవకాశం కల్పించింది. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు అవగాహన పెంచుకొని ఓటు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లేదు, బీప్ శబ్దం వచ్చేది కీక్ అని, అంటే ఓటు అయిపోయింది అని అనుకోవాలి.
ఆ. ఉమ్. అవునా?
కన్ఫర్మేషన్ ఏం లేదు, మనకి ఎవరికి వేసినా కూడా పూర్తిగా అవగాహన ఉండేది కాదు.
ఆ. ఆహా.
ఇప్పుడు అందుకని భారత
ఆ.
ఇక్కడ కనపడదు మనకు.
ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే వీవీప్యాట్ అని ఇది ఒకటి కొత్తగా పెట్టింది.
ఆ.
ఇక్కడ మనం ఎవరికైతే ఓటేస్తామో ఆ క్యాండిడేట్ పేరు, సీరియల్ నెంబరు, అతని గుర్తు ఇక్కడ కనపడతాయి దీంట్లో.
ఉమ్. ఉమ్. ఉహుం.
అది కనపడి కీక్ అని శబ్దం అయిన తర్వాత మనం ఓటు అయినట్టు. ఉదాహరణకి మీకు ఇప్పుడు ఓటు ఇస్తున్నాను చూడండి, మీరు ఓటు వేయండి. మీరు దేనికైనా ఓటు వేయచ్చు.
అంటే ఇప్పుడు అడిగా సార్, చిన్న విషయం చెప్తాను. ఇక్కడ ఏ ఓటర్ ఉంది ఇక్కడ?
ఇక్కడ ఏంటంటే డమ్మీకి ఇవన్నీ అంటే
ఆ.
చెకింగ్
పార్టీ పేర్లు పెట్టకూడదు కాబట్టి ఏబిసిడీలు అటు పెట్టారు.
ఓ ఆ, మామూలుగా అనమాట. రేపు రేపు గుర్తులు ఏంటంటే మాకు మా గుర్తులు వచ్చేస్తాయి, ఏ ఈ పార్టీ గుర్తులు అన్నీ వచ్చేస్తాయి దీని మీద.
రేపు మీకు మీ గుర్తులు, మీ క్యాండిడేట్ పేరు అన్నీ వస్తాయి దీని మీద.
దాని మీద ఇగో స్విచ్ ఇది చేసేసుకుని అక్కడ ఇది అవుతుంది.
ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏదన్నా నొక్కండి, అది ఇక్కడ కనపడుతుంది చూడండి.
ఇక్కడ కనపడదు.
ఉదాహరణకి మీరు నాలుగు నొక్కుతున్నారా, నొక్కండి. ఏది మీ ఇష్టం వచ్చింది నొక్కచ్చు, ఏం లేదు. ఐదు నొక్కారు సీరియల్ నెంబరు.
ఉమ్.
ఇక్కడ ఐదు సీరియల్ నెంబరు, మూడు ఈలు, మూడు రివర్స్లో ఉండే సింబల్ వస్తుంది.
ఉమ్. ఆ.
అంటే ఇక్కడ ఎవరికైతే నొక్కుతున్నామో అది ఇక్కడ కనపడుతుంది.
ఏ, సరే.
తర్వాత బీప్ శబ్దం వస్తుంది.
ఈ ఈ ఈ ఆ.
అది కూడా బీప్ శబ్దం వచ్చి ఆ కట్టే పడిపోద్ది లోపల. అప్పుడు మీ ఓటు పూర్తయినట్టు, మీరు అనుకున్న వ్యక్తి పడినట్టు మీకు చూసుకోవచ్చు, వెళ్ళచ్చు.
ఆహా. ఉహు.
ఇంతకుముందు గతంలో కూడా నొక్కి వెళ్ళిపోయేవాళ్ళం, అది అవకాశం ఇప్పుడు
అవును. ఎందువల్ల ఇలా మన శబ్దం వచ్చేది, ఓహో ఓటు పడిందని చెప్పి వెళ్ళిపోతుండేది.
అని అనుకునేవాళ్ళం. కానీ మనం వేసిన క్యాండిడేట్గా పడిందా లేదని కన్ఫర్మేషన్ ఉండేది కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ వీవీప్యాట్ అని కొత్తగా ఈ మిషన్ పెట్టి కన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
ఆ. అంటే డూప్లికేట్ అనేది లేకుండా, మోసం అనేది లేకుండా కరెక్ట్ ఇది అవుద్ది అనమాట.
అది అది మీరు ఇంకో కావాలంటే ఇంకోసారి నొక్కి చూడండి.
ఓటు ఫెయిల్యూర్ ఉండదు.
మీరు మీకు ఏదైనా నొక్కడి ఇక్కడ చూసుకోండి.
ఏ ఏదైనా ఏది నొక్కారో చూసుకోండి.
అదే తొమ్మిదో నెంబర్ నొక్కారు, మూడు ఐలు
తొమ్మిది.
జే సింబల్ అదే వచ్చింది.
ఓకే, రైట్, ఓకే, బాగుంది, సిస్టమ్ బాగుంది.
సంతకం పెట్టండి పెద్ద.